మన ప్రీతమ అవతార్ మెహర్ బాబా ఇలా అంటున్నారు, నీ అనంతత్వాన్ని తెలుసుకో. నీవు అనంతుడివి. నిజానికి నీవు అంతటా నిండి ఉన్నావు. కానీ నీవు నీ దేహానివే అనుకుంటావు కనుక పరిమితుడను అనుకుంటావు. నీవు నీ లోపలికి పరికించి చూసినట్లయితే నీ ఆత్మ యొక్క నిజస్వరూపాన్ని అనుభూతి పొంది నీవు అనంతుడివే, ఈ సృష్టి అంతటికీ అతీతమైన వాడివే అని తెలుసుకోగలవు. దివ్య ప్రేమ అనే సత్యము కేవలము ఒక ఆశ కాదు, అది యథార్థము. మిగిలినదంతా మిథ్యయే. విశ్వాసము కలిగి ఉండు, నీకు తప్పక విముక్తి లభిస్తుంది. ప్రేమను కలిగి ఉండు, అప్పుడు నిజానికి భగవంతుడివే అయినా కూడా నీ నిజస్వరూపాన్ని కప్పి ఉంచే కోరికలతో కూడిన నీ పరిమిత అహమును జయించగలవు. బంధాలమయమైన తాత్కాలిక ఉపశమనాన్ని ఎందుకు కోరుకుంటావు? ఐశ్వర్యము, కీర్తి, అధికారము, ఆరోగ్యము లేక సంతానం కావాలని భగవంతుణ్ణి కోరకు. శాశ్వత దివ్యానందము వైపుకు మరియు స్వేచ్ఛ వైపుకు నిన్ను నడిపించగల దివ్య ప్రేమ అనే ఆయన అనుగ్రహాన్ని మాత్రమే కోరుకో. నీవు గనుక భౌతికమైన, మానసికమైన మరియు ఆధ్యాత్మికమైన నీ సర్వస్వాన్ని నా కోసమే పరిత్యజించినట్లయితే నేను నీ స్వంతమైపోతాను అని అన్నారు మన ప్రీతమ అవతార్ మెహర్ బాబా.